హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి నిజాంపేటలో ఉన్న కండూరి సరిత గారి సంక్రాంతి నోములు చూద్దామండి. అన్ని నోములు కూడా చాలా బాగున్నాయి. ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. తను వచ్చేసి ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నారంట. సంక్రాంతి రోజు దేవుడి దగ్గర చక్కగా పూజ చేసుకొని నోములన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారంట. బొమ్మకి నోమిస్తారు కదా, ఐదు గురుగులు బొమ్మకి నోమిస్తున్నారు. అలాగే తను నోముకున్న నోములన్నీ కూడా ఇలా పెట్టుకున్నారంట. రాముల వారిని పెట్టుకొని పాలు పొంగించుకున్నారు. సరితగా నోములు వచ్చేసి చూడండి, ఐదు పటవల నోము, అలాగే నూలుండలు, నువ్వుల గౌరమ్మ నోము, పసుపు కుంకుమ నోము, అలాగే సీతారాములను పెట్టుకొని చక్కగా శ్రీరామనవమి నోము కూడా పెట్టుకున్నారండి. వడపప్పు పానకం గిన్నెల్లో కప్పుల్లో పెట్టుకున్నారు. ఎంత బాగుందో చూడండి. చక్కగా స్వామివారిని పెట్టుకొని నోముకున్నారు. నూలుండల నోము ప్లేట్లలో వచ్చేసి చిన్న స్టీల్ ట్రేలు అంటండి. వీటిలో వచ్చేసి శివముష్టి నోము అండి. అన్నీ కూడా ఎలా అరేంజ్ చేసుకున్నారో చూడండి. శివముష్టి నోముకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పంచామృతాల నోము, కుడకల తాంబాలం నోము అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము కూడా నోముకున్నారంటండి. ఇది వచ్చేసి నాగెల్లి నోము, పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, నానబియ్యం నల్లపూసల నోము. హారతి ఇవ్వడానికి పెట్టుకున్నారంట నోముల తర్వాత. నువ్వుల గౌరమ్మ చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. అలాగే గోమాతకి శనగలు నోము నోముకున్నారంట. గోమాత ఇంటి ముందుకే వచ్చిందంట అండి. వాళ్ళకి ఇంటి ముందుకు వస్తే చక్కగా గోమాతకి పూజ చేసి శనగలు పెట్టారంట. చూడండి, చక్కగా గోమాత ఇంటి ముందుకు వస్తే చక్కగా కాలు కడిగి బొట్టు పెట్టి పసుపు రాసి శనగలు పెట్టారంట గోమాతకి. చాలా బాగున్నాయండి సరిత గారు, మీ నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. అన్నీ కూడా చాలా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. చాలా thanks అండి మీ ఫొటోస్ వీడియోస్ అన్నీ మాకు షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.